పర్యావరణ పరిరక్షణలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని విగ్రహాలను పూజిద్దాం, మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు బస్టాండ్ సెంటర్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా శనివారం సర్వేపల్లి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి విగ్రహాలను పంపిణీ చేసిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఏడు సిద్ధాంతాల్లో ఒకటైన పర్యావరణ పరిరక్షణ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వినాయక చవితి వేడుకల్లో భాగంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, శ్రీహరి పొదలకూరు మండల నాయకులు యనమల మధు, నారదాసు రవి, మందపల్లి ప్రవీణ్, మనోజ్ కుమార్, ప్రసాద్, కార్తీక్, శశి, వంశీ, కేసీఆర్, అయోధ్య రామయ్య, సుగుణ, జమీర్ తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఏడు సిద్ధాంతాల్లో పర్యావరణాన్ని కాపాడడమే మన లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క మట్టి వినాయకులని పొదలకూరు మండలంలో పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. వినాయక చవితి రోజు మనం అందరం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే మనం వినాయక ప్రతిమని చేసుకోవచ్చు. పసుపుతో కావచ్చు, బియ్య పిండితో కావచ్చు, కూరగాయలతో కావచ్చు, పండ్లతో కావచ్చు, ఆకులతో కూడా మనం తయారు చేసుకుని పూజించి మన పర్యావరణాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈయన ఒకప్పుడు మనం తాగాల మంచినీళ్ళు తాగాలంటే చెరువుల్లో, గుంటల్లో, బావుల్లో, బోరుల్లో తాగేటువంటి వాళ్ళం. ఈరోజు తాగలేనటువంటి పరిస్థితి. దానికి కారణం పర్యావరణం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది కాబట్టి, పొల్యూషన్ అయిపోయింది కాబట్టి ఈరోజు తాగడానికి నీళ్లు కావాలంటే కొనుక్కొని తాగేటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో మనం భవిష్యత్తు తరాలకి పర్యావరణాన్ని పరిరక్షించి మనం వాళ్ళకి అందిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు పర్యావరణం పరిరక్షణలో భాగంగా ఏదైతే గాలిలో పొల్యూషన్ అయిపోతే రాబోయే రోజుల్లో శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో సహా చర్మ వ్యాధులతో సహా అల్లాడిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మీ అందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నా, పర్యావరణాన్ని కాపాడుకునే దానికి మనం అందరం కూడా చేయి చేయి కలిపి చెట్లను నాటుదాం. అదేవిధంగా వినాయక చవితి రోజు మట్టి ప్ర మట్టి వినాయకులతో పూజించి మన పర్యావరణాన్ని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.